ముందుగా అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు మీకు ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్, ఒక మంచి స్కీమ్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ స్కీమ్ గురించి ఇప్పటివరకు చాలామందికి తెలిసే ఉంటుంది. చాలామంది తెలిసినా కూడా అప్లై చేయలేకపోతున్నారు. ఎందుకంటే ప్రాపర్ గైడెన్స్, ప్రాపర్ దీని గురించి తెలియక చాలామంది అప్లై చేయటం లేదు. సో ఈ యొక్క స్కీమ్ నేమ్ వచ్చి PMJJBY, అంటే ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన. ఈ యొక్క స్కీమ్ అనేది మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ స్కీమ్ వచ్చి మనకి గవర్నమెంట్ సపోర్ట్తో బ్యాంక్లో కానీ, పోస్ట్ ఆఫీస్లో కానీ, ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి మనకి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది. అయితే ఈ యొక్క స్కీమ్కి ఎవరు ఎలిజిబిలిటీ అంటే మనకి యొక్క వయసు 18 నుంచి 50 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క అకౌంట్ మీరు ఓపెన్ చేయాలనుకున్నప్పుడు దీనికి ముందుగా మీరు SBI account ఉండాలి. ఎందుకంటే మీ SBI అకౌంట్లోనే బ్యాలెన్స్ మెయింటైన్ చేసి ఆ అమౌంటే మీకు డైరెక్ట్గా డెబిట్ అవుతుందన్నమాట. అయితే దీని యొక్క ప్రీమియం ఎంత? మీరు రోజుకి ₹1 అంటే 1.5 రూపాయి కానీ మీరు కానీ సేవ్ చేసినట్లయితే, అంటే సంవత్సరానికి ₹436 కానీ మీరు పే చేస్తే మీకు డైరెక్ట్గా అయితే మీకు బ్యాంక్ అకౌంట్ నుంచి కానీ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ కానీ డైరెక్ట్గా డెబిట్ అవుతుంది. మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి కట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా డెబిట్ అవుతుంది. ₹436 కానీ మీరు సంవత్సరానికి కట్టగలిగితే మీ యొక్క నామినీకి మీకు ఏదైనా కారణం వల్ల కానీ, సపోజ్ ఒక యాక్సిడెంట్ కావచ్చు, నేచురల్ డెత్ కావచ్చు, ఎలాంటి కారణం వల్ల చనిపోతే మీ యొక్క నామినీకి 2 లక్షల బీమా అనేది వర్తిస్తుంది. సో ఇలాంటి మంచి స్కీమ్ అస్సలు వదలండి. ₹436 ఎక్కడ పోలేదనుకుంటారు. సంవత్సరానికి ఒక్కసారి మీరు బిర్యానీ తినలేదనుకుంటే మీ యొక్క ఫ్యామిలీ సెక్యూరిటీ కోసం ఒక 2 లక్షలు మీరు పక్కన పెట్టినట్టు ఉంటుంది. కాబట్టి ఇలాంటి స్కీమ్ అస్సలు వదద్దు. మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ కానీ, బ్యాంక్ కానీ, ఇన్సూరెన్స్ కంపెనీ కానీ వెంటనే వెళ్ళి ఇప్పుడే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి దయచేసి మీరు వెంటనే అప్లై చేసుకోండి. ఇది నా స్మాల్ రిక్వెస్ట్ అనుకోండి. ముఖ్యంగా ఈ స్కీమ్ ఎవరికి బాగా యూజ్ అవుతుందంటే ఎవరైతే ఇన్కమ్ లోగా ఉంటుందో, ఎవరైతే ఇన్కమ్ అనేది చాలా తక్కువగా ఉంటుందో వాళ్ళకి కంపల్సరీగా అవసరం ఉంటుంది. నెక్స్ట్ ప్రైవేట్ ఎంప్లాయీస్కి బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే ఓన్గా ఈ యొక్క బిజినెస్ పెట్టుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఫ్యామిలీ సెక్యూరిటీ కోసం ఎవరికైతే కావాలో వాళ్ళందరికీ ఒక 2 lakhs అనేది మనము అడ్వాన్స్గా పెట్టినట్టే లెక్క అనమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి సిచ్యువేషన్లో ఎలా ఉంటామో మనకు తెలియదు. కనీసం ఒక ₹430 మీరు పే చేస్తే మీకైతే ఒక 2 లక్షలు మీరు సపరేట్గా సేవ్ చేసినట్టు ఉంటుంది. అయితే ఇది ప్రతి సంవత్సరం మే 31 తర్వాత డెబిట్ అవుతుందన్నమాట. అంటే మీ యొక్క అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. ఒకవేళ మెయింటైన్ పొరపాటు చేయలేదు అనుకుంటే మీరు తర్వాత అమౌంట్ వేసుకొని మళ్ళీ జాయిన్ అవ్వచ్చు అనమాట ఈ స్కీమ్లో. సో ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అయితే ఈ స్కీమ్లో ముఖ్యంగా మీకు మెయిన్గా బెనిఫిట్స్ ఏంటంటే తక్కువ ప్రీమియం ఉంటుంది. సో 2 lakhs life coverage ఉంటుంది, ఫ్యామిలీ సెక్యూరిటీ ఉంటుంది. మీరు ఈ స్కీమ్లో జాయిన్ అవ్వాలంటే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. జస్ట్ మీరు ఆధార్ కార్డు తీసుకెళ్తే మీకు ఒక SBI account open చేస్తారు. చేసిన తర్వాత అందులో కూడా మీరు బ్యాలెన్స్ పెట్టుకుంటే ఆటోమేటిక్ డెబిట్ పెట్టేస్తారు. మీరు ప్రతి సంవత్సరం వెళ్ళి మీరు కట్టాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా మీరు కొట్టచ్చు. ఇది మనకి గవర్నమెంట్ బ్యాక్డ్ స్కీమ్ అనమాట. So 100% safe and security. ఇది ఇప్పటికే కొన్ని కోట్ల మంది అయితే అప్లై చేసుకున్నారు. మీలో ఈ వీడియో ఎవరైనా చూస్తున్నారు ఇంకా అప్లై చేయకపోతే వెంటనే వెళ్ళి బ్యాంకుకు లేదా పోస్ట్ ఆఫీస్కు దగ్గర వెళ్ళి వెంటనే అయితే అప్లై చేయండి. అస్సలు మిస్ చేయొద్దు. కేవలం రోజుకి ఒక్క రూపాయి మాత్రమే, ₹1.5 అనమాట. అంటే ₹436 మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ లైక్ చేస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching this video.